మార్పు తెచ్చి మీరు కోరుకురు కాబట్టి ప్రజా పాలన కోరుతున్నారు పనులు చేయగలిగినాం ఇదే కాకుండా సొంత ఇంటికలతో పాటు ఎవరైతే రెండు వందల ఇంట్ల వరకు కాల్చుకున్న ప్రతి ఒక్కరికి రెండు వందల వరకు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు రెండు వందల వరకు ఎవరైతే మీకు ఇంట్లో కరెంటు బిల్లు మాఫి కాడదు ఆయా మండలాల్లో నేను ఎండి చెప్పినా ఎవరైనా రెండు వందల ఇంట్లో బిల్లు పడితే మీరు కరెంటు బిల్లు కట్టద్దు దానికి నేను చెప్పి ఉంటా అని చెప్పి మాదిస్తున్నా మన పిల్లలు ఆడపిల్ల కార్డు కార్డు రేషన్ కట్టేది మరి మన అమ్మాయిని అత్తగారు ఎందుకు ఇస్తే అన్న కార్ల పేరెక్క ఎక్కడే పదేళ్ళుగా అమ్మాయి పెళ్ళైనా లేకపోతే మనం కోడలు తెచ్చుకున్నా కార్డు ఎక్కడే పుట్టిన కోడలు పిల్లలు కొడుకు పిల్లలు పుట్టినా ఎక్కలే ఇప్పుడు అలాంటివి మన నియోజకంలో నలభై వేల మందికి కొత్త ఇరు తయారు చేసి సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర అవసరం మీ ఈ ప్రభుత్వం మీ నిర్ణయంతో మీ మార్పుతో వచ్చిన ప్రభుత్వం మీ బిడ్డగానేది ఇలా సంతోషపడుతున్నా ఇంతమంది అక్క జిల్లలకు ఇంతమంది అందరికీ పదవులు ఇవ్వటువంటి రేషన్ కార్డులు పదేళ్ళు అయినటువంటి ఇందిర బిల్లు పదేళ్ళుగా ఉన్నటువంటి వడ్డీ లేని రుణాలకు మన ప్రభుత్వం వచ్చినాక ఇన్ని కార్యక్రమాలు చేసుకున్న ఇంకా చానా చేయాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం భారతదేశానికే రోడ్ మోడల్ గా మా మహిళలకు పెద్ద పిడ వేసి మహిళలను ఆర్థికంగా డెవలప్ చేస్తే ఆ ఇంట్లో మహిళ ఆర్థికంగా ఉంటే ఆ పిల్లలు చదివిస్తారు ఆ ఇల్లు ఆర్థికంగా ఉంటది ఆ ఇల్లు ఆర్థికంగా అయితే ఆ ఊరు బాగుపడుతుంది ఆ ఊరు బాగుపడితే ఆ మండలం బాగుంటది ఆ నియోజకం బాగుంటది అందుకే వేరు మా అధికారులు కూడా సహకారం సహకారంతో తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా ఆ రోజు అక్కడ వస్తున్నటువంటి మా జిల్లా కలెక్టర్ గారు కానీ మా జేసీ గారు కానీ మా ఆర్టీ కానీ వారికి సహకరిస్తున్నటువంటి స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇందిన రెండులో మన కార్యక్రమంలో మేం కష్టపడతాం దానికి మీరు కూడా సహకారం చేయాలి నిన్ననే అందరితో నిండి పెట్టినాం ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా ఇసుక గానీ సరక్ సిమెంట్ కానీ గవర్నమెంట్ నిర్వహించినటువంటి రేట్లకే మీకు అందే విధంగా చూడాలనుకున్నాం నేను కూడా ప్రోత్సాహిస్తున్నా మా ఫౌండేషన్ ద్వారా ఎవరైతే పేదలకు ఇబ్బంది ఉంటే వాళ్ళకు కూడా ఆర్థిక సహాయంతో పాటు ఏ గ్రామంలో అయితే మొదటగా మా మా తల్లు ప్రోపరేషన్ చేస్తారో వాళ్ళకు పట్టు పట్టతో పాటు యాదవ్ పిల్లలు చేస్తామని చెప్తున్నా ఇప్పటికీ ఏది చేసినాం ఇంకా చేయబోతున్నాం నిన్ననే మా గౌరవ కలెక్టర్ గారు అనుమతించారు పేదోళ్లకు ఎవరైతే వికలాంగులకు ఇల్లు సాధించినైతే వాళ్ళకు ఒక యాభై వస్తాల మేం అందించడానికి ముందుకు వస్తుందని తెలియజేస్తున్నాం నిజంగా మా అక్క చెల్లెలు మా తల్లి వచ్చిన సందర్భంగా వరుస కూడా దేవుడు కర్మిస్తున్నాడు వరుస దేవుడు కర్మిస్తే ఇక మనకు అంతకంటే ఆనందం ఉంటుంది ఏ నమ్మకంతో అయితే మీ పిడ్డలో గెలిపించరు ఆ నమ్మకంగా నేను పనిచేస్తా మీ గౌరవాన్ని నిలబడతా ఆ లేదు అభివృద్ధి హక్క కాకుండా నిలబడతా చెప్పి మాటిస్తూ రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కూడా రేపు స్థానిక సంస్థల్లో కూడా మనం బలవలసినటువంటి మన పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా మన పరిపాలన చేసుకొని గౌరవ ముఖ్యమంత్రితో గౌరవ మంత్రోంగా నిధులు వచ్చి ఇంకా ఆలయాలు అభివృద్ధి చేస్తా అని చెప్పి మీకు మాటిస్తూ ఇంత పెద్ద ఎత్తున మా అక్క చెల్లెలు మహిళలు నిన్న సుమారు ఆలయంలో ఐదు వేల మంది మా అక్క చెల్లెలు పెద్ద ఎత్తున సంబరాలు రహించారు మహిళలకి ప్రభుత్వం పెద్దపీడ వేస్తుంది మీ అందరి సహకారంతో ప్రభుత్వం వచ్చింది కాబట్టి మిమ్మల్ని కోటి మందిని కోటి సేవ చేసే ఈ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కాబట్టి మీ వెనుక మేముంటాం మా కంటగా మీ అందరు ఉండాలి మీ అందరి ఆశీర్వాదంతో నేను యాభై వేల మెజార్టీతో కలిసి ఇన్ని పనులు చేస్తున్నందుకు నిజంగా కూడా నాకు చాలా సంతోషం మా అక్క ఎల్ల మా తల్లుల ఆశీర్వాదం ఉన్నంత ఎక్కడికైనా పోయి ఆ రేపు నిధులు చేస్తానని చెప్పి తెలియస్తూ ఇంకెవరికైనా రేషన్ కార్డు రాకపోతే మీరు రేపు కానీ సోమవారం కానీ ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడ మీ సేవల దరఖాస్తు చేసుకోండి దరఖా చేసుకున్న మొదటి వంద్రాలలో రేషన్ కార్డు తప్పనిసరిగా మీకు ఇప్పిస్తారని మాటిస్తూ మాదిస్తూ అరువులందరికీ రేషన్ కార్డు ఇంజరా బిల్లు అందే విధంగా నా ప్రయత్నం చేస్తా అని చెప్పి మరొకసారి మా అక్క చెల్లెలకు మా తల్లులకు ఇక్కడ వేదిక పెద్దలకు ఈ కార్యక్రమానికి సహకరించిన మా అధికార బృందానికి పేరు పేరున ధన్యవాదాలు జై హింద్ కొడుతున్నారు